హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు తెలంగాణలో present topic BC reservations. BC reservations అంశం తెర మీదకి ఇంత సీరియస్గా ఎందుకు వచ్చింది అంటే, కాంగ్రెస్ ఎలక్షన్స్ కంటే ముందు కర్ణాటక నుంచి సీఎం సిద్ధరామయ్యని తీసుకొచ్చి కామారెడ్డి సభలో 42% రిజర్వేషన్స్ ఇస్తామని చెప్పేసి వాళ్ళు ప్రామిస్ చేశారు. దానిలో భాగంగానే ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ వెళ్ళాలి కాబట్టి ఖచ్చితంగా 42% రిజర్వేషన్ ఇచ్చే వెళ్ళాలని చెప్పేసి మన ఫిబ్రవరిలో ఏం చేశారంటే కులగణన సర్వే చేశారు. ఆ కులగణన సర్వే కూడా దేశంలోనే ఎవరు చేయని విధంగా మేము చాలా పారదర్శకంగా చేసినామని చెప్పేసి తెలంగాణలో 56% ఉన్న బీసీలను 42%కి కుదించి చూపించారు. తెలంగాణలో 10% ఉన్న రెడ్లను 16% ఉన్నారని చెప్పేసి పెంచి చూపించారు. సరే, ఆ గొడవ పక్కకు పెడితే మొన్న అయితే బీసీ రిజర్వేషన్ మీద ఆర్డినెన్స్ తీసుకొచ్చి మేము కోర్టుకు వెళ్ళి బైపాస్ ద్వారా మేము దీన్ని ఎలాగైనా పాస్ చేయించుకుంటాము, కోర్టు కొట్టేసినా సరే దానికంటే ముందే మేము ఎన్నికల నోటిఫికేషన్ ఇస్తాం, లేకపోతే గాంధీ భవన్ తరపు నుంచి 42% రిజర్వేషన్స్ ఇస్తామని చెప్పేసి వీళ్ళు మాట్లాడడం జరిగింది. అయితే ప్రస్తుతం తెలంగాణలో రిజర్వేషన్స్ ఏ విధంగా ఉన్నాయంటే ఎస్సీలకు 15% నుంచి 18%కి పెంచుకోవడానికి, ఎస్టీలకు 6% నుంచి 10% పెంచుకోవడానికి, బీసీలకు 25% నుంచి 42% పెంచుకోవడానికి, తర్వాత ఎకనామికల్ బ్యాక్వర్డ్స్ 10%, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలు ఏవైతే ఉంటాయో వాళ్ళకి 10%, ఇవన్నీ కలిపితే మొత్తం 89% రిజర్వేషన్స్ అవుతాయి. అయితే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం 50%కి మించకూడదనమాట. ఈ సేమ్ ఇదే విధంగా తమిళనాడు గవర్నమెంట్ ఇలాగే మొండిగా పోయి 89% రిజర్వేషన్స్ ఇస్తామని చెప్పేసి వాళ్ళు అక్కడ అమలు చేయడానికి ప్రయత్నించారు, కొంతవరకు సఫలం కూడా అయ్యారు. కానీ కోర్టులో కేసు ఉంది వాళ్ళ మీద, అంటే కొట్టేస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి మహారాష్ట్రలో, బీహార్లో కూడా ఇలాగే ప్రయత్నించి కోర్టు కొట్టేసింది, అక్కడ కూడా వర్కౌట్ కాలేదు. ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ కూడా ఆర్డినెన్స్ తీసుకొచ్చి కోర్టుకు వెళ్ళినా కేంద్రం ఒప్పుకోవాలి. కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలను చూసినట్టే తెలంగాణను కూడా చూస్తుంది అనమాట. అయితే ఒకవేళ మనం నిజంగా ఇక్కడ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఎక్కువ ఉన్నాయి, ఎకనామికల్గా వీకర్ సెక్షన్స్ ఎక్కువ ఉన్నారని చెప్పేసి చూయించి మనం అప్పుడు కేంద్రాన్ని ఒప్పించగలిగితే కొంతవరకు పెంచుకునే అవకాశం ఉంటుంది. కానీ అక్కడ కేంద్రం ఒప్పుకునే పరిస్థితి లేదు, అది కోర్టుకు వెళ్ళినా ఆ కేసు నిలబడదు. సో ఇది తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే ఈ ఆర్డినెన్స్ తీసుకొచ్చిందో ఇదంతా ఉట్టి మాటలే, జనాలని ఏదో మభ్యపెట్టడానికి చేస్తున్న ప్రయత్నం.